శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. ఈరోజు నేను పాడబోయే పాట సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి అంటూ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పాట ఇప్పుడు పాడుకుందాం. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మాయిక రావమ్మ, మము కరుణించగరావమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులు, నవ్వుతూ వచ్చును మా తల్లి, మము కరుణించును మా తల్లి. కాళ్లకు గజ్జెలు కట్టింది, గల్లు గల్లు నా వచ్చింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. అందరూ చేరి రండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, దేవీ రూపం కనరండి. మము కరుణించుము ఓయమ్మ, మము కాపాడగరావమ్మ, మము దయ చూడుము ఓయమ్మ, మము దరి చేర్చుము మాయమ్మ. దయగల దేవత ధనలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి, కరుణించే దేవత ధైర్యలక్ష్మి, కాపాడు దేవత భాగ్యలక్ష్మి, విద్యను ఇచ్చే విద్యాలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, రాజ్యమునిచ్చే రాజ్యలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.